నమస్కారం.
నమస్తే అండి.
సో అడిక్షన్ గురించి చెప్పండి vishwamani babu గారు.
ఎస్,
అంటే ఎలా దాని నుంచి ఎలా బయటికి రావాలంటారు, అసలు ఎందుకు అడిక్ట్ అవుతారు, ఈ విషయం గురించి చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాం, పిల్లలు క్రమశిక్షణలో మనం తీసుకెళ్ళకపోతే వాళ్ళు ఖచ్చితంగా దానికి వెళ్ళిపోతారు. అంటే వాతావరణం అలాంటిది. పోతూ ఉంటే ఇప్పుడు మంచోళ్ళు నలుగురు ఉన్నప్పుడు చెడ్డోళ్ళు ఒక పది మంది అన్న ఉంటారండి, ఆటోమేటిక్గా ఉంటారు. నలుగురు మాత్రం మంచోళ్ళు ఉంటారు. వాళ్ళతో కూడా చేరడం వల్ల అది ఏదో కొన్ని అటు అటు డైలీ ట్రై చేయడం వల్ల వాళ్ళ దానికి అంకితం అయిపోతారు. అలాంటి వాళ్ళు ఎవరున్నా భయపడకండి, భయాన్ని తీసేయండి. భయపడ అది సింపుల్ అండి, అది రావడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే దీనికి కారణం తల్లిదండ్రులే.
ఓకే.
పిల్లల్ని కేర్ చేసి ఉంటే వాడు అసలు అసలు దాని దగ్గరికి పోడు. వాడు ఏదో పోతున్నాడు, ఇంటికాడ బైక్ తీసుకుని కాలేజీ పోతున్నాడు మీరు అనుకుంటున్నారు. వాడు కాలేజీ ఎగ్గొట్టేసి ఎక్కడికి పోతున్నాడు అని మీకు తెలియదు. స్కూల్కి పోతున్నాడు అని మీరే అనుకుంటున్నారు, కానీ స్కూల్కి పోలేదని మీకు తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది ఎంత? వాడు బానిస అయినప్పుడు, వేరే అలవాట్లకు బానిసుడు, తాగుడికి లేక జోదానికి దేనికి ఒకటి అలవాటు పడిపోయినప్పుడు అది బయట వచ్చినప్పుడు ఓ నా కొడుకు ఇలా అయిపోయినాడు అని ఫీల్ అవుతారు. అక్కడ ఫీల్ అక్కడ జరిగిన తర్వాత ఫీల్ అవ్వడానికన్నా ముందు నుంచే కేర్ చేయి, అక్కడికి పోనీకుండా మన రూట్ని సింపుల్గానే తిప్పేయచ్చు.
ఓకే.
ఒకవేళ బానిస అయిపోయినాడు, వాళ్ళు ఏం చేయాలంటే ఏం భయపడకండి, మీరు ప్రతిరోజు ఇంట్లో వాళ్ళకి ధైర్యాన్ని పెంచండి. ఇలా అయిపోయినావే, ఇలా అయిపోయినావే, ఇలా మారినవరా, ఇలా అనేసి వాళ్ళని తిట్టడం, వాళ్ళని కొట్టడం. కొంతమంది ఇలా అయిపోయినావు, నువ్వు నాశనం అయిపోయినావు, ఇలాంటి మాటలు అనేది అసలు నిలిపేయాలి. అయిపోయినాడు, ఓకే, నెగిటివ్లోకి వెళ్ళిపోయినాడు, ఇప్పుడు నువ్వు పాజిటివ్గా రప్పించుకోవాలి వాడిని. నువ్వు చెప్పాలి, నాయనా కూర్చో, కూర్చొని పెట్టుకొని పిల్లలతో మీరు మాట్లాడండి, నువ్వు మంచోడు రా, హ్యాపీగా ఉన్నావు, ఎందుకు ఇలా అయింది, ఏమో కారణం నీకు కొన్ని ఏదో కొన్ని బ్యాడ్ దీనివల్ల జరిగిపోయింది, మర్చిపోదాం, నీ వల్ల అవుతుంది నాయన, నువ్వు మంచోడురా, నువ్వు మంచి పొజిషన్లో ఉండాలిరా, నువ్వు మంచి డాక్టర్ అవుతావు లేక ఇంజనీర్ అవుతావు, నీకు మంచి లైఫ్ ఉంది నాయన, మేమంతా ఇంత కష్టపడ్డాం, ఇలా కష్టపడి ఇలా ఎదిగాం, మేము మీకు మాకు నాలాంటి తల్లిదండ్రులు మీకు దొరికినప్పుడు మీలా ఇలాంటి తల్లిదండ్రులు మాకు దొరకలేదు, అప్పుడు మేము కష్టాలను అనుభవించినాం, మీకు ఏం చేయాలన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, నువ్వు చదువుకో, దీంట్లో నుంచి ఇట్లా పడతాం, బయటపడతాం, ఇది ఇదేం కాదు, ఇది పెద్ద విషయం కాదు అనేసి మీకు తెలిసిన దాన్ని బట్టి ఇప్పుడు ఎంత డాక్టర్ల దగ్గర పోతూ ఉంటారు. డాక్టర్లు కూడా అవసరం లేదండి.
ఓకే.
ఎందుకంటే అనంతపూర్ ఫీడ్బ్యాక్ మన పద్మూడు కూడా చూడండి, అతను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వచ్చాడు. బానిసుడు, ఎంప్లాయర్, జీతాన్ని తీసుకొచ్చిన ఇంటికి వచ్చిందే అంటే జీతము తీనే జోబులు ఎప్పుడు డబ్బు ఉంటుంది అంటే వేలల్లో తెస్తున్నాడు.
ఓకే.
తీయడం, ఫ్రెండ్స్ని ఫోన్లు చేయడం, వాళ్ళు రావడం, వాళ్ళ నిగ్ర తాగడం, ఇంటికి పోవడం, భార్యను చితక చితక కొట్టడమే అంట. ఆయన నోట్లోనే చెప్తున్నాడు చూడండి ఆ ఫీడ్బ్యాక్.
ఓకే.
ఎట్ట కొడతాడంటే బా పిచ్చి పిచ్చి కొట్టాడు అంట. ఆమె భయపడిపోయి సావడం, ఈ ఇంటికి ఒక రూపాయి ఇవ్వడం లేదు, తాగుడికి అలవాటు పడిపోయినాడు.
అయ్యో. ఓకే.
తర్వాత నా వీడియోలు రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ భార్య చూసి ఇది గొప్పగా చెప్తున్నాడు, నా భర్తని ఎలాగైనా నేను మార్చుకోగలను అని ఆమె నమ్మింది. కొన్నాళ్ళు చూసింది, అవతల ఈయనకి అట్టా చూపిస్తూ ఉంటే ఆయన పెద్ద కేర్ చేయలేదు.
లంచ్ తినట్టు ఇంట్లో ఉన్నప్పుడంతా ఈ వీడియో పెట్టేసి లంచ్ చేస్తూ ఉంటే ఆయన అటా చూస్తా, ఇది బాగా చెప్తున్నాడు, ఎవరు ఇతను, బాగానే ఉంది బాగానే ఉంది అని వినగా వినగా అది పట్టుకుంటా ఉన్నది. అంటే తినగ తినగ తీయకుండా అనేసి పట్టుకున్నాడు.
ఓకే.
అవతల ఆయనే చూడడానికి ప్రారంభించినాడంట. చూసిన తర్వాత ఆయనది పాతదాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. అవును కదా, మనం ఎంత పొరపాటు చేస్తున్నాం, మన భార్యని కనీసం ఒకరోజు కూడా ప్రేమతో ఆమె దగ్గరికి మాట్లాడలేదే, ఎందుకు ఇలా ఉన్నాము, డబ్బులు ఎంత ఎందుకు ఊళ్ళో వేరే వాళ్ళు ఖర్చు పెట్టేస్తున్నాం అనేది ఆయన గురించి ఆయన తెలుసుకున్నాడు.
ఓకే.
ఆయన గురించి ఆయన తెలుసుకునేసిన తర్వాత భార్య క్లాస్కి, నా క్లాసు అనంతపూర్లో ఉందని ఇద్దరం పోదామని అంటే, లేదు లేదు నువ్వే పోవాలి, నేను ఆల్రెడీ వీడియోలు చూసి బాగున్నాను, మీరే పోవాలంటే ఆయన పంపించింది. నా క్లాస్ విన్నాడు. వినిన తర్వాత ఆ తాగుడు నేను ఏం చెప్పాను అలా పాటించాడు. నేను ఎన్నో వీడియోలు ఇచ్చున్నాను, ఏమి లేదండి, ఆ తాగుడంతా పోయింది. అడ్రస్ లేకుండా పోయి ఫ్రెండ్స్లు గిన్స్లు ఎవరు ఫోన్ క్యార్ చేసేది.
అడిక్ట్ అయిన ఆయన
అడిక్ట్ అయిన ఆయన బాగా పిచ్చి పిచ్చిగా ఎంప్లాయర్.
ఓకే.
ఆయన ఏం చెప్తున్నాడు, ఎలా అయినాడు, ఎవ్వరు మధ్య వ్యక్తి లేదు, వాళ్ళు మహా తల్లి అంట. ఆ భార్యనే చెప్తున్నాడు, అయ్యా మహాలక్ష్మి నాకు దారి చూపించింది ఈ vishwamani babu వల్ల, నేను ఈరోజు దాంట్లో నుంచి బయటపడ్డాను, ఈరోజు సంతోషంగా ఆనందంగా నా భార్యతో నేను పిచ్చి పిచ్చిగా ప్రేమలో ఉన్నాను అంటున్నాడు.
ఓ
ఇంచుమించు యాభై ఎనిమిది వయసు ఉంటుంది.
ఓకే.
పిచ్చి పిచ్చిగా నేను నా భార్య సంతోషంగా ఉన్నాం, ఎంత ఆనందం నాకు.
అవును.
ఈ మహానుభావుడు నన్ను మార్చాలంటే ఎవరు తరం కాదు, అసలు బారానేస్తాడంటే ఎవరినే, అటువంటి వాడిని కూడా నన్ను మార్చడమే కష్టం అంటే అటువంటి వాడిని కూడా నన్ను మార్చేశాడు ఈ విశ్వమణి గారు.
ఓకే.
అందుకని మీరు ఏం చేస్తారంటే తల్లిదండ్రుల బిడ్డల గురించి చెప్పండి. ఏమని, నా కుమారుడు మంచివాడు, అఫర్మేషన్ చేయండి, అద్దంలో నిలబడండి, మీరు తల్లిదండ్రులు నిలబడండి, వాళ్ళతో కూడా ఆ మాటలు అద్దంలో ఏం చెప్తారో అది కూడా కొన్నాళ్ళు వాళ్ళతో చెప్పాలి.
ఓకే.
నా కుమారుడు మంచివాడు, నా కుమారుడికి అన్ని మంచి అలవాట్లు ఉన్నాయి, నా మాట వింటున్నాడు, నాకు సహకరిస్తున్నాడు, విశ్వానికి కృతజ్ఞతలు, నా కుమారుడు బాగా చదువుకుంటున్నాడు, క్రమ పద్ధతిలో ఉన్నాడు, నా కుమారుడు అన్ని మంచి అలవాట్లు ఉన్నాయి, ఇలాంటి పాజిటివ్ చెప్పండి. చెప్పుకోండి, ధ్యానంలో ఊహించుకోండి తల్లిదండ్రులు కూర్చొని.
ఓకే.
అతను వీలైతే అతనికి ధ్యానాన్ని నేర్పించండి, లేక అతను కొన్నాళ్ళ వరకు రాలేదంటే ఆయన కూర్చొని చెప్పండి, నువ్వు మంచోడురా, నీలో ఉన్న టాలెంట్ నీకు తెలియదు నాయనా, నువ్వు చాలా తెలివైన వాడురా, నువ్వు ఎట్టుండవు చిన్న వయసులో బలి చదువుతున్నావు, ఏం కాదు అది పెద్ద విషయం కాదు నాయన, అది సింపుల్, అది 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 మన ఇష్టమా దాని ఇష్టమా, అది అది సెకండ్లో వెళ్ళిపోతుంది, నువ్వు ఇలా ఉన్నాయినా ఇలా చేసుకోనైనా నీకేం కావాలని చేస్తాను, మంచి మాటలతో ఆయనకు బాగా పాజిటివ్ ఎక్కించండి, ఆటోమేటిక్ మారిపోతాడు. ఎందుకు మారడు?
ఓకే.
మారుతాడండి. చూడండి, అందుకే ఫీడ్బ్యాక్లు చూడమని నా క్లాసుల్లో ఫీడ్బ్యాక్లు చూడండి, చూసి ఎవరెవరు ఏం చెప్తున్నారు, వాళ్ళ అలవాట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి ఎలా మారినారు చూడండి.
ఓకే.
చాలా ఉన్నాయి అలాంటిది తాగుడు మారిన వాళ్ళు.
ఓకే.
నా పర్సనల్గా వచ్చిన వాళ్ళు ఫీడ్బ్యాక్లు అనేది కొంతమంది ధైర్యంగా చెప్తారు. నాకు పర్సనల్గా నేర్చుకునేసి అంటే బయట తెలియకూడదు అనేసి చెప్పలేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
ఓకే.
సరే మీ ఇష్టం అంటాను, చెప్తే పది మందికి ఉపయోగపడితే చెప్పండి అన్నాను.
ఓకే.
ఆయన చెప్పాడు, మీరు మారారు కదా, పది మంది నీలాగా మారే వాళ్ళు మంచిదే కదా, నీ వల్ల మారుతారని నీకు కూడా గొప్పేరు కదా.
అవును.
ఇప్పుడు vishwamani babu వల్ల నేను మారాను, మా ఇంట్లో మహాలక్ష్మి వల్ల అని నువ్వు చెప్తున్నావు, నాకు ఆనందం ఉంది. నీ వల్ల ఇతరులు కూడా చూసి మారుతారు కదా, మారండి. ఇలా పది ఎన్ని రోజులైతే అన్ని రోజులు చెప్పండి. ఆటోమేటిక్గా మీరు చేసే విధానం పాజిటివ్గా చేసినప్పుడు నీ థాట్స్ అతని మైండ్లో కూర్చుంటుంది. కొన్నాళ్ళ తర్వాత ఆటోమేటిక్గా అతను నీ రూట్కి వచ్చేస్తాడు. నాకు సహకరిస్తున్నాడు, మంచి పిల్లవాడు నా కుమారుడు అని పదే పదే చెప్పండి.
Okay
ఓకేనా?
okay okay
ఇలా చేయండి, ఆటోమేటిక్ కుమారుడు మారిపోతాడు.
okay
కుమారుడు కాదు, కూతురు కాదు, ఎవరైనా సరే మారే తీరుతారు. ఎటువంటి పరిస్థితుల్లో దీనికి ఏ మెడిసిన్ అవసరం లేదు, ఏ డాక్టర్లు అవసరం లేదు. నన్ను అడిగితే మనమే, నీలో ఉన్న గొప్పతనమే బయట.
okay
నువ్వే, నేను కాదు. విద్య అనేది నేను. నీలో ఉన్నాడు ఒకడు గొప్పవాడు, వాడికి ట్రైనింగ్ ఇస్తే వాడు మార్చేస్తాడు నిన్ను, వాడే నీ ఇన్నర్ మైండ్.
okay సో అఫర్మేషన్.
కాబట్టి అలా చేయండి. ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, మంచి అలవాట్లు హ్యాపీగా ఉన్నందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Okay.